రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆడుదాం అంధ్రా పోటీల్లో నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీల్లో స్థానిక 42వ డివిజన్ సచివాలయానికి చెందిన ఉద్యోగులు మూడవ స్థానంలో నిలవడం పట్ల రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. 42వ డివిజన్ పరిధిలోని 78, 79, 80 సచివాలయాలకు చెందిన ఉద్యోగులు క్రీడల్లో ఉన్నతంగా రాణించి మూడవ స్థానంలో నిలవడం తనకు చాలా ఆనందంగా ఉందని టీకే అన్నారు. మెడల్స్ గెలిచిన ఉద్యోగులను మున్సిపల్ కాలనీ క్రీడా మైదానంలో టీకేతో పాటు డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ నామన వాసు, బూసి వజ్రనాథ్ తదితరులు అభినందించారు. వారు భవిష్యత్తులో మరింతగా రాణించి రాష్ట్ర, జాతీయ స్థాయి క్రికెట్లో ప్రతిభ చూపాలని కోరారు. వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్సాహవంతులైనటువంటి క్రీడాకారులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆడుతా ఆంధ్ర అని చెప్పి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో మన 42వ వార్డుకి సంబంధించి 78, 79, 80 ఈ పోలింగ్ మన సచివాలయాలకు సంబంధించినటువంటి ఇక్కడున్న ప్లేయర్స్ అందరూ కూడా, మరి ముఖ్యంగా మన మున్సిపల్ కాలనీ ఈ క్రికెట్ ప్లేయర్స్ థర్డ్ ప్రైజ్ గెలుచుకోవడం అనేది చాలా ఆనందదాయకం. మరి వీళ్ళు ఇంకా కూడా భవిష్యత్తులో మరిన్ని క్రికెట్ మ్యాచ్లకు వెళ్ళి మరి రాష్ట్ర స్థాయిలోను నేషనల్ స్థాయిలోనూ కూడా మంచి మంచి ప్రైజులు తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళని కోరుతున్నాం. ఆ మెడల్స్ కానివ్వండి, సర్టిఫికేట్స్ కానీ, ఆ మెమెంటో వీళ్ళందరికీ కూడా బహుకరించడం జరుగుతుంది.